ఈ రోజు మనం చిలకడ దుంప ఫ్రై అయితే తయారు చేసుకుందాం. హెల్త్కి అయితే చాలా మంచిది. డాక్టర్లు చెప్పిన విధంగా తయారు చేసుకుందాం. లిటిల్ కిచెన్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈ రోజైతే మనం చిలకడ దుంప ఫ్రై అయితే డిఫరెంట్గా తయారు చేసుకుందాం. హెల్త్కి చాలా మంచిది, సూపర్ టేస్టీ. Little kitchen. చిలకడ దుంపలన్నీ ఈ సైజులో అయితే కట్ చేసుకోండి. చూడండి, మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజు అయితే కట్ చేసుకోవచ్చు. సన్నగా పొడవుగా ఇలా అయితే కట్ చేసుకోండి. ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకోండి చీరుకుల్లాగా. పచ్చిమిర్చి నేను ఒకే ఒక కాయ ఇలా చీరుకుల్లాగా అయితే కట్ చేసుకున్నా. కరివేపాకు మూడు రెమ్మలు అయితే తీసుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండ్లీ అయితే పెట్టుకుని ఒక్క లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా బాగా మరిగించండి. మనం కట్ చేసిన పీసులన్నీ కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకోండి. బాగా ఉడికించుకుందాం. ఒక స్పూన్ కల్లుప్పు అయితే యాడ్ చేసుకోండి. మీరు వెయిట్ తగ్గాలనుకుంటున్నారా? తగ్గాలనుకుంటే ఇలా ఫ్రైలు అయితే తయారు చేసుకోండి. ఎందుకంటే డాక్టర్లు అయితే ఈ మధ్య కాలంలో ఇలా అయితే తయారు చేసుకోమని చెప్తున్నారు. హెల్త్ కి చాలా మంచిది, జీర్ణశక్తి కూడా బాగుంటుంది, ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు, మనకి కొవ్వు అయితే అస్సలు పట్టదండి. ఇలా అయితే తయారు చేసుకోండి. బాగా ఉడికించుకుందాం. ఇలా ఉడికిన వాటిని ఉడికింది లేనిది చూసుకోండి. వావ్, చూడండి చక్కగా అయితే ఉడికిపోయింది. ఇవన్నీ కూడా తీసేసుకుందాం. ఇలా అయితే మొత్తం పక్కకు పెట్టేసుకోండి. ఈ వాటర్ అయితే అస్సలు పారబోయకండి. బాగా చల్లారిన తర్వాత మొక్కలకైతే పోయండి. ఇలా ప్యాన్ అయితే పెట్టేసుకోండి. ఈ రోజు మనం కోకోనట్ ఆయిల్తో అయితే ఫ్రై అయితే తయారు చేసుకోబోతున్నాము. తగినంత కోకోనట్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ అవిసె గింజలు, ఒక స్పూన్ నువ్వులు. ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. కోకోనట్ ఆయిల్ ఎప్పుడు కూడా మరుగొచ్చేస్తూ ఉంటుంది. మీకు కావాల్సినంత యాడ్ చేసుకోండి. ఈ కోకోనట్ ఆయిల్ గుండెకి చాలా మంచిదండి. ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు. ఫ్రెష్ నూనె అయితే తీసుకోండి. మంచి కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. మంచి కలర్ వచ్చిన తర్వాత వెల్లుల్లి అయితే యాడ్ చేసుకోండి. దంచి పెట్టుకుని ఉడికించుకున్న చిలకడ దుంప ముక్కలన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. బాగా మిక్స్ చేద్దాం. ఇలా మొత్తం మిక్స్ చేయండి. హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం. ఆల్రెడీ మనం ఉడికే ముక్కల్లో అయితే యాడ్ చేసుకున్నాం కదా కల్లుప్పు, తగినంత సాల్ట్ అయితే రుచికి చూసుకుని వేసుకోండి. గరం మసాలా మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా, ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా అయితే ప్రతి పీస్కి కూడా అంతా పట్టించుకున్న తర్వాత బాగా వేయించుకోండి. చాలా మంచిదండి ఇది హెల్త్కి అయితే. మనకి మనకి కంటి చూపు మెరుగుపరుస్తుంది. నేను ఈ చిలకడ దుంప తినటం వల్ల మనం ఇది ఇలాగే తినేయచ్చు. ఇష్టంగా పీసి తీసుకుని చపాతీలోకి, పూరీలోకి, రోటీలోకి అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రైస్లో కూడా మీకు ఎలా వీలైతే అలా అయితే తీసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఇలా అయితే తయారు చేసుకోండి, హెల్త్కి మంచిది. కోకోనట్ ఆయిల్తో ఇలా చిలకడ దుంపలు అయితే ఉడికించుకుని ఎక్కడ వీడియో మిస్ కాకుండా ఇలా అయితే తయారు చేసుకోండి. కావాల్సినంత కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మనకి ఇది వారం రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వేసుకోవచ్చు. టేస్ట్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి తప్పనిసరిగా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.